నమస్తే, జై శ్రీమన్నారాయణ. సత్య జ్ఞానం ఆధ్యాత్మిక channel, realflick devotional channel అని మనం దానికి ఒక సబ్ టైటిల్ పెట్టుకున్నాము. ఈ సత్యజ్ఞానం ఛానల్ని మనం ఆధ్యాత్మికంగా ప్రజలకి మన సనాతన ధర్మం గురించి, మన ఆధ్యాత్మిక విషయాల గురించి తెలియజేయడం కోసమని ప్రారంభిస్తున్నాము. ఈ ప్రారంభం ఒక అద్భుతమైన ఆధ్యాత్మికవేత్తల చేతుల మీదుగా ప్రారంభం చేసుకోగలిగితే అది అద్భుతమైన స్థాయికి చేరుతుందనే నమ్మకంతో శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారి కరకమలాల చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు దేవనాథ జీయర్ స్వామి వారి మంగళాశాసనంతో ఈ ఛానల్ని మేము ప్రారంభం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. సత్యజ్ఞానం అనే పేరుతో మన భారతీయ సనాతన వైదిక ధర్మంలో ఉండేటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలని, విశేషాలని సమాజంతో పంచుకోవాలి, సమాజానికి ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించాలి అని ఆరంభిస్తున్నటువంటి ఈ మీడియా ఛానల్ చక్కగా ఎప్పుడూ సత్యమై ఉండాలి అని మేము మంగళాశాసనం చేస్తున్నాం. సత్యం అంటే భగవంతుడు అని మనకి శాస్త్రం చెబుతుంది. కారణం, సత్యం అంటే త్రికాల అబాధితమైనది, అంటే భవిష్యత్తు కానీ వర్తమానం కానీ లేదా భూతకాలం కానీ మార్పు చెందకుండా ఉండేది. ఈనాడు మనం ఏదైనా కార్యక్రమం ఆరంభించినప్పుడు ఆరంభంలో మన సంకల్పం ఒక రకంగా ఉంటుంది, ఏదో చేద్దాం సమాజానికి అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆరంభించిన కార్యక్రమంలో మనకంటూ ఒక ఉత్తమ లేదా ఉన్నత స్థాయి ఏర్పడిన తర్వాత మనకి తెలియకుండానే ఎన్నో రకాల ప్రలోభాలకి మనం లోనై మనిషి ఆశా విధానంలో ఏదో పేరు కోసమో ధనం కోసమో పరిగెత్తి చివరికి తాను సంకల్పించిన కార్యక్రమం పూర్తిగా అది వ్యతిరేక దిశలో సాగి సమాజానికి హితాన్ని కలిగించాలనుకున్నటువంటి కార్యక్రమం కాస్త అది సమాజానికి ప్రమాద హేతు అయ్యేట్టుగా పరిణామం చెందుతూ ఉంటుంది. కానీ ఈనాడు విశేషించి మనకి మీడియా రంగం అలాంటి ఎన్నో ప్రమాదాలు కలిగి ఉన్నటువంటి రంగం. ప్రారంభం అందరూ కూడా సమాజానికి మంచి చేద్దాం అనుకుంటారు. కానీ కొంతకాలం తర్వాత ఏదో తెలియని ప్రలోభాలకి వాళ్ళు తాము సంకల్పించిన కార్యక్రమాన్ని చెడు మార్గంలో అది సాగేట్టుగా చేస్తూ ఉంటారు. అది మనం చూస్తున్నాం లోకంలో. అలా కాకుండా నిజంగా మనకి ఏది సత్యమో దాన్ని చెప్పాలి, ఏది యథార్థమో దాన్నే మనం లోకానికి స్పష్టం చెయ్యాలి అని సత్యజ్ఞానము అని ఆధ్యాత్మిక ఛానల్ని ఆరంభిస్తున్నందుకు మేము ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఈనాడు సకల ప్రపంచానికి సకల మానవాళికి కూడా భారతీయ వైదికమైనటువంటి సంస్కృతి శాస్త్రజ్ఞానం ఆధారభూతమైనది అని అనడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు.
ఈనాడు ఏ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా లేదా ఏ మూలకు వెళ్ళినా ఎక్కడో ఒక చోట భారతీయ తత్వ మూలాలు లేకుండా మనకి ప్రపంచంలో మానవ మనుగడ సాగటం లేదు. అందుకే మన దేశంలో ఆధ్యాత్మికత పట్ల లేదా వైదిక సంస్కారం పట్ల పెద్దగా మన ఈనాడు ఉండేటువంటి తరం దృష్టి పెట్టకపోయినప్పటికీ అమెరికా, జర్మనీ, రష్యా లాంటి ఎన్నో వర్ధమాన దేశాలలో వాళ్ళు భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఆకర్షితులవుతున్నారు. వాళ్ళకి తెలియకుండానే దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి భగవద్గీత, ఇది మనకు ఉపనిషత్ సారము అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అర్జునుడు యుద్ధరంగంలో తనకంటూ ఎదురుగా ఉండేటువంటి వాళ్ళంతా తన బంధువులే కదా, వీళ్ళని చంపి వాళ్ళని చంపడం వల్ల ఏర్పడేటువంటి అధికారాన్ని తాను పొందాలి అని అనుకోకుండా తాను వాళ్ళని చంపలేక తన ధర్మమైనటువంటి క్షాత్ర ధర్మాన్ని ధర్మాన్ని నిలబెట్టడం క్షత్రియ ధర్మం కదా, దాన్ని కూడా మోహపడి తన వాళ్ళని తానే చంపుకుంటున్నాననే మోహం చేత తాను యుద్ధం చేయలేను అని అన్నాడు. కృష్ణుడు పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉపనిషత్ సారమైనటువంటి భగవద్గీతని ఉపదేశం చేయాల్సి వచ్చింది యుద్ధరంగంలో. అది విన్న తర్వాత అర్జునుడు చెప్పాడు, అయ్యా నువ్వు చెప్పింది నేను నాకు అర్థమైంది, నువ్వేం చేయమంటే అది చేస్తాను. స్థితోస్మి, చక్కటి మానసికమైన స్థితిని పొందాను, నువ్వు ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ మాట అర్జునుడు చెప్పాడు పద్దెనిమిది అధ్యాయాలు విన్న తర్వాత. భగవంతుడు దాంట్లో ఎన్నో రకాల జ్ఞానాలని ఉపదేశం చేశాడు. అది మనకి భారతీయులకు ఒక ప్రామాణికమైనటువంటి ఒక గ్రంథంగా ఈనాడు లభిస్తుంది. అయితే దీని విషయంలో మా గురువు గారైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారిని ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి అడిగాట, స్వామి, క్రిస్టియన్స్కి బైబిల్ మత గ్రంథం, అలాగే ముస్లిమ్స్కి ఖురాన్ మత గ్రంథమైనట్టుగా హిందువులకి మనం భగవద్గీతని మత గ్రంథంగా మనం చెప్పుకోవచ్చునా అంటే జీయర్ స్వామి వారు చెప్పారు, అలా చెప్పడానికి వీల్లేదు. అదేంటండి, మీరు కూడా భగవద్గీతని హిందువులకు చెందింది కాదని చెప్తున్నారా అంటే జీయర్ స్వామి వారు చక్కటి సమాధానాన్ని చెప్పారు. భగవద్గీత ద్వాపర యుగంలో, అంటే ఈ ఉన్న కలియుగానికి ముందు ఏర్పడినటువంటి ఆ కాలంలో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించే సమయానికి ఈ లోకంలో ఏ మతము కూడా ఉనికిని పొందిలేదు, ఏ మతం కూడా పుట్టలేదు.
అప్పుడు ఉన్నదంతా వైదికమైనటువంటి భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అనువుగానే ప్రపంచమంతా ఉండేది. ఆ తర్వాత ఏర్పడినటువంటి క్రిస్టియన్ అనేటువంటి ఒక సిద్ధాంతం, దానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. దానికి ముందు వాళ్ళు చెప్తూ ఉంటారు బిఫోర్ క్రైస్ట్ అని, ఆఫ్టర్ క్రైస్ట్ అని. కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకి ముందు పెద్ద కాలమే ఉండదు. అలాగే ఆ క్రిస్టియానిటీ ఏర్పడిన తర్వాత ఏర్పడిందే మనకి లోకంలో ముస్లిమిజం. ఇవి రెండు ఏర్పడి కూడా మనకు మూడు వేల సంవత్సరాల కంటే ఎక్కువ కాలం లేదు. కానీ భగవద్గీత కృష్ణుడి చేత ఉపదేశించబడిన సమయం సుమారు ఐదు వేల సంవత్సరాలకి పూర్వం. అంటే ఏ మతము ఏ సిద్ధాంతము ఈ లోకంలో కనులు తెరవని సమయంలో కృష్ణుడు భగవద్గీతని ఉపనిషత్ సారం, వేదసారాన్ని ఆయన అర్జునుడికి ఉపదేశం చేశాడు. కనుక భగవద్గీతని కేవలం హిందువులా, ముస్లింలా లేదా క్రిస్టియన్స్లా అని కాదు, మనిషి బ్రతకడానికి ఎలా బ్రతకాలి, మనిషి తనని తాను ఎలా సంస్కరించుకోవాలి, ఎలా తన జీవనం గడపాలి అని చెప్పడం కోసం ఏర్పడినటువంటి ఆ వేద సారాన్నే కృష్ణుడు భగవద్గీతగా అర్జునుడికి, అర్జునుని కారణంగా చేసుకుని సకల మానవాళికి దాన్ని ఉపదేశం చేశాడు. కనుక అలాంటి వేద వాంగ్మయానికి మనమంతా వారసులము అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. అయితే వారసులమైన మనం దాని విలువను తెలుసుకునే అవకాశం లేకుండా ఉన్నాం. ఎక్కడో పాశ్చాత్య నాగరికతలో ఉన్నప్పటికీ భారతీయ సంస్కృతి విధానాల పట్ల ఆకర్షితులైనటువంటి ఎంతోమంది వాళ్ళు భగవద్గీతని అధ్యయనం చేస్తున్నారు. అరబ్ కంట్రీస్లో భగవద్గీతని వాళ్ళ స్కూల్స్లో పాఠ్యాంశంగా చేర్చి ఉన్నారు. అలాగే రష్యాలో భగవద్గీతని వాళ్ళు చాలా వరకు దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మన వైదికమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలని స్పష్టం చేయాలి సమాజానికి, మన తర్వాతి తరాలకి మన భారతీయ విలువలు, సంస్కృతి, దానికి ఉండే గొప్పతనం తెలుసుకోగలిగితే రాబోయే తరాలు చక్కటి ఉత్తమమైన జీవితాన్ని గడపగలుగుతాయి అని మనకి యథార్థ జ్ఞానాన్ని చెప్పడం కోసం సత్య జ్ఞానము అనే పేరుతో ఈ ఛానల్ని ఆరంభిస్తున్నారు. చాలా సంతోషం. సత్యం అంటే త్రికాల అబాధితము అని ముందు చెప్పుకున్నాం. అంటే ఎప్పుడూ మార్పు చెందకుండా ఉండేది. కనుక లౌకికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి విషయాల వెనకాతల పరిగెత్తకుండా, లోకంలో ఏర్పడేటువంటి ప్రలోభాలకి లొంగకుండా భారతీయ సంస్కృతి సంప్రదాయాలని పెద్దల ద్వారా తెలుసుకొని, అంటే ఈ మాట ఎందుకంటున్నామంటే మనకు తెలిసిందే ఎప్పుడూ కూడా సత్యం కాదు.
ఒక్కొక్కసారి దేవతల్లో కూడా కొంతమంది స్త్రీల పట్ల మోహపడినట్టుగా కనపడుతూ ఉంటుంది. దాన్ని ఎంతోమంది మనకి లోకంలో అప్పుడప్పుడు విమర్శిస్తూ ఉంటారు. కానీ దానికి వెనకాతల కొన్ని కారణాలు ఉంటాయి. కనుక మనకి తెలిసింది పై పైన చూసినప్పుడు ఆ దాంట్లో కూడా మనకి ఏదో తప్పు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ దానికి వెనకాతల కారణాన్ని అన్వేషించగలిగితే, దాని మూలాన్ని తెలుసుకోగలిగితే మనం దాన్ని మరింత స్పష్టంగా సమాజానికి చెప్పగలుగుతాం. ఆ క్రమంలో మనం చెప్పాలనుకున్న దాన్ని పరిశోధించి దాన్ని స్పష్టంగా సమాజానికి చెప్పే క్రమంలో ఈ సత్యజ్ఞానం అనేటువంటి మీడియా ఛానల్ చక్కగా పని చెయ్యాలి, దానికి తగిన శక్తిని భగవంతుడు అనుగ్రహించాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. చక్కగా దీన్ని నడిపించడానికి సిద్ధపడి భారతీయ సంస్కృతిని ప్రపంచ వ్యాప్తంగా దాన్ని తెలియజేసేట్టుగా ఇప్పుడు దాన్ని మనకి ఒక దేశీయ ఛానల్గా ప్రారంభించినప్పటికీ త్వరలోనే అది ఒక ఇంటర్నేషనల్ ఛానల్గా రూపొందించబడి అందరికీ భారతీయ సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని చెప్పేట్టుగా ఒక శక్తిని పొందాలి అని దీన్ని ఆరంభిస్తున్నటువంటి యాజమాన్యానికి, వారితో పనిచేసేటువంటి సిబ్బందికి, వారిని ప్రోత్సహించేటువంటి ఉదారులైనటువంటి అందరికీ కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. విశేషించి ఈ సంవత్సరం ధర్మానికి స్వరూపమైనటువంటి రామచంద్రుడు బాలరాముడిగా అయోధ్యలో ప్రతిష్ఠితుడు అయినటువంటి సంవత్సరం. అందుకే కాబోలు లోకంలో రాముడు ప్రతిష్ఠ అయిన తర్వాత ఎన్నో విశేషమైనటువంటి అద్భుతాలు జరుగుతున్నాయి. దాంట్లో కూడా ఈ సత్యజ్ఞానం అనేటువంటి ఈ ఛానల్ ఆరంభించబడి ఇది కూడా అద్భుతాలను సృష్టించుగాక అని మేము భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులరా, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అంటుంది భగవద్గీత. జ్ఞానంతో సమానమైన భూమి ఈ లోకంలో ఇంకోటి లేదు. ఏ మనిషి అయినా సరే గొప్పవాడు అవ్వాలంటే జ్ఞానాధికుడైతేనే గొప్పతనం. సంపదలు ఎంత సంపాదించినా ఉన్నప్పుడు మాత్రమే మన అందరూ గౌరవిస్తారు. సంపద ఒకరోజు ఉంటుంది, తర్వాత పోతుంది. జ్ఞానం అనేది మనిషికి ఎప్పటికీ అలాగ ఉంటూనే ఉంటుంది. దాన్ని ఎవరూ దొంగతనం చేయలేరు. ఖర్చు పెట్టే కొద్దీ ఇంకా పెరుగుతుందే తప్ప తరగదు. అలాంటి గొప్ప జ్ఞానాన్ని మనం పొందడం కోసమనే సత్య జ్ఞానం అనే పేరుతో ఒక సోషల్ మీడియా ఆధ్యాత్మికమైనటువంటి భక్తి తత్వాన్ని లోకంలో అందరికీ అందించే దిశగా మీ అందరికీ రాబోతుంది. ఆ సత్యజ్ఞానం టీం అందరికీ కూడా అనేక మంగళాశాసనాలు చేస్తూ వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని మీ అందరికీ ఇచ్చేటటువంటి ఒక ఛానల్గా అది రావాలి అని కోరుకుంటున్నాం. ఈ మధ్య లేనిపోని గ్రంథాలు పుడుతున్నాయి. ఉన్న గ్రంథాలకు కూడా అవాస్తవాలు చెప్పేవాళ్ళు చాలామంది లోకంలో తయారవుతున్నారు. అందువల్ల వాస్తవమైన జ్ఞానం మనందరికీ కావాలి. వ్యాసుడు ఏదైతే మనకు అందించాడో, వాల్మీకి భగవానుడు ఏదైతే మనకు అందించాడో అందులో ఉన్న సత్యాలని మాత్రమే మీకు అందిస్తూ ఆధ్యాత్మిక పునాదుల ఆధారంగా సమాజంలో అందరికీ మంచి బలాన్ని ఇచ్చే ఒక యువ సేన మీ ముందుకు వస్తుంది. మీ అందరికీ కూడా ఈ సత్య జ్ఞానాన్ని అందుకునే శక్తి కూడా పరమాత్మ ఇచ్చుగాక అని అటు ప్రేక్షకులకి ఇటు మీడియా టీం వారికి కూడా అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.